హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. ఉదయాన్నే ఎవరో ఫోన్ అని విసుగ్గా లేచి ఫోన్ తీసి చూశాడు. స్క్రీన్ మీద అమ్మ అని ఉంది. ఫోన్ వెంటనే తీసి హలో అమ్మ అన్నాడు. హలో శ్రీధర్, ఏరా ఇంకా లేవలేదా? అబ్బాయి లేదమ్మా, లేచాను. సరే, ఇంతకీ ఏంటి విషయం ఇంత ఉదయాన్నే ఫోన్ చేశావు? నాన్న కులాసాగానే ఉన్నారా? నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా? మేము బాగానే ఉన్నాంరా. ఈసారి వచ్చే దసరా సెలవులకైనా కోడల్ని పిల్లల్ని తీసుకుని మన ఇంటికి రారా. సరే అమ్మా, చూస్తాను. ఇంకా ఉంటాను, ఆఫీస్కి టైం అవుతుంది. సరే నాన్న, జాగ్రత్త. కోడల్ని పిల్లల్ని అడిగానని చెప్పు. హా. శ్రీధర్ లేచి రెడీ అయి వచ్చి పేపర్ చదువుతూ ఆలోచిస్తున్నాడు, అమ్మ ఫోన్ చేసిన విషయం శ్రీమతికి ఏమని చెప్పాలా అని. ఎందుకంటే చెప్పాక తన నుండి వచ్చే సమాధానం తనకు ముందే తెలుసు కనుక. ఎందుకంటే చెప్పాను కదా, స్వప్న నుండి వచ్చే సమాధానం తనకు ముందే తెలుసు కనుక ఎలా చెప్పటమని తనలో తానే తర్జన భర్జన పడుతూ టిఫిన్ తయారు చేస్తున్న భార్యను చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని పిలిచాడు. స్వప్న అని పిలిచాడు. ఆ వస్తున్నానండి అని తను చేసిన టిఫిన్ తీసుకువెళ్ళింది స్వప్న. స్వప్న, అమ్మ ఫోన్ చేసింది. ఈ సంవత్సరమైనా మనల్ని అక్కడికి రమ్మంటుంది, వెళ్దామని అన్నాడు. ఏంటి అక్కడికా అని మొహం అదోలా పెట్టుకుని మళ్ళీ భర్త మాట కాదనలేక, నాదేముంది, మీరు మీ పిల్లలు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్దామని తన కోర్టులో ఉన్న బాల్ తన పిల్లల కోర్టులోనికి విసిరింది స్వప్న తెలివిగా. దాంతో శ్రీధర్కి అర్థమైంది ఈసారి కూడా వెళ్ళటం జరగకపోవచ్చు అని. అంతలో పిల్లలిద్దరూ రెడీ అయి వచ్చారు టిఫిన్ తినడానికి. శ్రీధర్ తింటున్న పిల్లలను చూసి, ఏరా ఈ సెలవులకి ఏంటి మీ ప్లానింగ్ అని అడిగాడు వాళ్ళ ఉద్దేశం తెలుసుకుందామని. చిన్నవాడు ఏం మాట్లాడలేదు. పెద్దవాడు మాత్రం, ఏమో డాడీ, మాకు లీవ్స్ ఉండకపోవచ్చు, ఇప్పుడే ఏం తెలియదు, ఇచ్చిన ఆన్లైన్ క్లాసులు మాత్రం కంపల్సరీ ఉంటాయంట. పెద్దవాడు ఇంటర్ సెకండ్ ఇయర్, చిన్నవాడు నైన్త్ చదువుతున్నాడు. మీ నాయనమ్మ ఫోన్ చేశారంట ఈ సెలవులకి అక్కడికి రమ్మని అని స్వప్న ఉన్న విషయం చెప్పింది. వెంటనే పిల్లలిద్దరూ నో, మేము ఆ పల్లెటూరికి రాము అని అరిచారు. దాంతో తింటున్న శ్రీధర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఏరా ఎందుకు రారు అని. ఆ పల్లెటూరికి ఎవరు వెళ్తారు డాడీ, అక్కడ సిగ్నల్స్ ఉండవు, కరెంట్ సరిగ్గా ఉండదు. పోనీ బయటికి వెళ్దామంటే తాతయ్య గారు బోలెడు రూల్స్ పెడతారు. ఏమైనా సరదాగా కొనుక్కుందామన్నా డబ్బులు ఇవ్వరు. కానీ క్లాస్ మాత్రం పీకుతారని అన్నారు పిల్లలు. వెంటనే స్వప్న పిల్లలతో, అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళదామా అని అడిగింది. ఇద్దరూ హుషారుగా ఓ వెళదామన్నారు. శ్రీధర్ వెంటనే, నేను అడిగితే ఆన్లైన్ క్లాసులు అవి ఇవి అని ఏవేవో చెప్పావు, ఇప్పుడు ఎలా ఓకే అంటున్నావురా అని అన్నారు.
అదేమిటి డాడీ, అమ్మమ్మ వాళ్ళది సిటీ కదా, అక్కడ నెట్ సిగ్నల్స్ ప్రాబ్లం ఉండదు. పైగా వాళ్ళ ఇంట్లో వైఫై పెట్టించారు తాతయ్య. ఇంకా నా క్లాసులకి నో ప్రాబ్లం. క్లాస్ అయిపోయాక చక్కగా తాతయ్యతో బయటకు వెళ్ళొచ్చు, మూవీస్కి తీసుకెళ్తారు. అక్కడికి వెళితే ఆ తాతయ్య మేము ఏది అడిగినా కాదనకుండా చేస్తారు. అందుకే మాకు అక్కడికి వెళ్ళటం అంటే చాలా ఇష్టం అన్నారు ఇద్దరు. మనసులో అది నిజమేలే, మామయ్య గారు పిల్లల్ని చాలా బాగా చూస్తారు, అందుకే వీళ్లకు ఆయన అంటే అంత అభిమానం అని అనుకున్నాడు. స్వప్న కూడా, అయినా ఆ పల్లెటూరికి వెళ్ళి చేసేది ఏముండదు, పైపెచ్చు మీ నాన్నగారు మాటే వినాలి అందరూ. ఎంత స్కూల్ హెడ్ మాస్టర్ చేసి రిటైర్ అయినా కానీ మరీ పిల్లలకు స్వేచ్ఛ లేకుండా అలా బంధించేయటం ఏమిటండి? పోనీ ఆయనైనా బయటకు తీసుకువెళ్తారా అంటే అది ఉండదు. ఇప్పటి వరకు పిల్లలకైనా చేతికి ఒక 100 రూపాయలు ఇచ్చింది లేదు. అయినా మీ నాన్నగారికి నెల నెలా వచ్చే ఆ పెన్షన్ అంతా ఏం చేస్తున్నట్టు? మనకు కానీ పిల్లలకు కానీ రూపాయి పెట్టారా అని అన్నది. అది నిజమే, నాన్నగారు ఆయనకు వచ్చే పెన్షన్ మొత్తం ఏం చేస్తున్నట్టు? అక్కడ ఉన్నది వాళ్ళిద్దరే. అది పల్లెటూరు కావటంతో పెద్దగా వాళ్ళిద్దరికీ ఖర్చులంటూ ఏమీ ఉండదు. అయినా నాన్న పిల్లలకు ఏం చేసింది లేదు. పెన్షన్ డబ్బులు ఏం చేస్తున్నారు అని చాలాసార్లు అడగాలని ఉన్నా ఆయన మీద ఉన్న భయం, గౌరవం వల్ల ఎప్పుడు అడిగే సాహసం చేయలేదు. స్వప్న కూడా ఒక్కతే కూతురు కావడం వల్ల మామయ్య గారు పిల్లలకు అన్నీ కొనిపెడుతుంటారు అని అనుకుంటాడు మనసులో. ఇంతలో స్వప్న, ఈ దసరాకి నాన్న పెద్దవాడికి బండి కొన్నాను అని చెప్పారండి అంది. అవునా అమ్మా, నిజంగానా అని ఎగిరి గంతేసి వాళ్ళమ్మను గట్టిగా హత్తుకున్నాడు పెద్దవాడు సంతోషంతో. అప్పుడే వాడికి బండి ఎందుకే, మీ నాన్నకు మతలే గాని అని అన్నాడు శ్రీధర్. చాలేండి సంబరం, మీరు ఎలాగూ కొనరు, కొన్నవాళ్ళను ఎందుకంటారు అని విసుక్కుంది స్వప్న. మొన్న సెలవులకి వాడికి మొబైల్ కొన్నారు, అది ఇప్పుడు ఈ ఆన్లైన్ క్లాసులకు ఉపయోగపడుతుంది కదా, అలానే ఇప్పుడు బండి కొన్నారు అంది. సరేలే, ఇంకొక 2 రోజుల్లో వెళదాంలే. మరి మీ అమ్మగారింటికి? మా అమ్మకు ఏదో ఒకటి చెప్తాను అన్నాడు. Thanks daddy అన్నారు పిల్లలిద్దరూ సంతోషంగా. సరే అండి అంది స్వప్న. అన్నట్టుగానే 2 రోజుల్లో స్వప్న వాళ్ళ పుట్టింటికి పండక్కి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి కొత్త బండి సిద్ధంగా టీవీగా మెరిసిపోతూ దర్శనమిచ్చింది వాకిట్లో. అన్నట్టుగానే కొనేశారుగా అనుకున్నాడు శ్రీధర్ మనసులో. అక్కడ ఉన్న 4 రోజులు కొత్త బండి వేసుకుని ఊరంతా తిరుగుతూ పండగని చాలా సంతోషంగా ఆనందంగా గడిపి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. అక్కడే వచ్చిందో చిక్కు, ఈ బండి ఎలా తీసుకువెళ్ళటం అని బండి మీద అందరికీ అవదు. ఒక పని చేద్దాం స్వప్న, నువ్వు పిల్లల్ని తీసుకుని ట్రైన్కి వచ్చేయ్, నేను బండి వేసుకుని వస్తాను అన్నాడు శ్రీధర్. డాడీ నేను నీతో వస్తాను అంటే నేను నీతో బండి మీద వస్తాను అని ఇద్దరూ పట్టుబట్టారు. మీరు నాతో బండి మీద వస్తే అమ్మ ఒక్కతే ట్రైన్కి ఎలా వస్తుందిరా అని అరిచాడు శ్రీధర్. అల్లుడు గారు, పిల్లలు బండి మీద వస్తారులేండి, మీరు అమ్మాయి ట్రైన్కి వెళ్ళండి, దీనికి ఎందుకు అంత ఆలోచన అన్నారాయన.
తాతగారి మాటనే పట్టుకున్నారు వాళ్ళు. ఇంకా తను ఏం చెప్పినా పిల్లలు వినరు అని అర్థమై, సరే అయితే జాగ్రత్తగా రండి అని వాళ్ళ ప్రయాణం మొదలుపెట్టారు. శ్రీధర్, స్వప్న ట్రైన్ దిగి ఆటో ఎక్కి ఇంటికి చేరుకొని తాళం తీస్తూ ఉండగా ఏదో కొత్త నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఎవరై ఉంటారు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతలి వాళ్ళు, శ్రీధర్ గారేనా? ఎవరు మీరు? నేను మీకు తెలీదులేండి, మీరు బ్యాంకులో పనిచేస్తుంటారు కదా, మీ పిల్లలు వస్తున్న బండికి యాక్సిడెంట్ అయిందండి, ఇప్పుడే సిటీ అవుట్స్కట్స్లో ఉన్న హాస్పిటల్కి అంబులెన్స్లో తీసుకువెళ్ళారండి, నేనే చూశాను, అంబులెన్స్కి కాల్ చేశా, త్వరగా రండి అని ఫోన్ పెట్టేశాడు. దాంతో శ్రీధర్కు చెమటలు పట్టేశాయి. వెంటనే వీళ్ళు వచ్చిన ఆటోవాడు ఇంకా అక్కడే ఉండి డబ్బులు లెక్క పెట్టుకోవడం చూసి స్వప్న చేయి పట్టుకుని తీసుకువెళ్ళి కూర్చోమని మళ్ళీ అదే ఆటోలో హాస్పిటల్కు చేరుకున్నారు. స్వప్న, ఎక్కడికండి? ఇప్పుడే కదా వచ్చాము, ఎక్కడికో కూడా చెప్పకుండా వెంటనే మళ్ళీ తీసుకెళ్తున్నారు ఏమిటి? అయినా మీరు ఎందుకంత కంగారుగా ఉన్నారు అని అడుగుతుంది స్వప్న. శ్రీధర్ మాట్లాడలేకపోతున్నాడు. జాయిగా తనకు తాను సర్దుకొని, స్వప్న, మన పిల్లలు వస్తున్న బండికి యాక్సిడెంట్ అయిందట, హాస్పిటల్లో ఉన్నారు, మనం అక్కడికే వెళ్తున్నామని శ్రీధర్ మాట పూర్తిగా కాకుండానే స్వప్న ఏడవడం మొదలుపెట్టింది. నా పిల్లలకు బాబాయ్ వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఏం కాకుండా చూడు దేవుడా అని దేవుణ్ణి వేడుకుంటూ ఏడుస్తుంది స్వప్న. ఇంతలో హాస్పిటల్ వచ్చింది. ఆటో దిగి గబగబా హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి, ఇప్పుడే యాక్సిడెంట్ అయిన కేసు ఒకటి వచ్చింది కదండి. హా అవును వచ్చింది, వాళ్ళు మా పిల్లలండి, ఎక్కడ ఉన్నారని అక్కడ స్టాఫ్ని అడిగారు. వీళ్ళ కంగారు చూసి వాళ్ళు, మీ పిల్లలు ఐసీయూలో ఉన్నారు, వెళ్ళండి అని చెప్తారు. వీళ్ళు ఐసీయూకి వెళ్ళేసరికి అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసి, డాక్టర్ గారు మా పిల్లలు అని అడుగుతారు. ఆ అబ్బాయిలిద్దరూ మీ పిల్లలా? మీరు ఇలా రండి అని వాళ్ళని తనతో పాటు తన క్యాబిన్కి తీసుకువెళ్తాడు. వీళ్లకు భయంగా ఉండి, ఏం జరిగింది సార్, ఎలా ఉంది ఇప్పుడు అంటాడు శ్రీధర్. స్వప్న ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ ఒకసారి ఇద్దరిని చూసి, అసలు మీకు బుద్ధి జ్ఞానం లాంటివి ఉన్నాయా? ఆ పిల్లలకు బండి నడిపే వయసు ఉంది అనుకునే ఇచ్చారా బండి అని గట్టిగా తిడతాడు. దాంతో ఇద్దరికీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. డాక్టర్ గారు ఒకసారి నా పిల్లల్ని చూడనివ్వండి ప్లీజ్ అని అడుగుతుంది స్వప్న. చూడండమ్మా, వాళ్ళకు దెబ్బలు గట్టిగా తగిలాయి, ఇప్పుడు చూడడం కుదరదు. ఒక బాబు కొద్దిసేపట్లో స్పృహలోకి వస్తాడు, అప్పుడు వెళ్ళి చూడొచ్చు. ఇకపోతే ఇంకో అబ్బాయి తలకు చాలా గట్టి గాయమైంది, వెంటనే ఆపరేషన్ చేయాలి. బ్రెయిన్ సర్జరీ చేసేందుకు స్పెషలిస్ట్ని పిలుస్తున్నాను. ఆ డాక్టర్ గారు సాయంత్రం వస్తున్నారు, మీరు ఈలోపు డబ్బులు రెడీ చేసుకోండి అని అంటారు. ఆపరేషన్కి ఎంత అమౌంట్ అవుతుంది డాక్టర్ గారు అని అడుగుతాడు శ్రీధర్. మొత్తం కలిపి 20 లక్షల దాకా అవుతుంది. మీరు ముందు దీని మీద మీ అడ్రస్ అది రాసి సంతకం చేసి డబ్బుకి ఏర్పాటు చేసుకోండి.
మన దగ్గర ఎక్కువ సమయం లేదు. త్వరగా ఆపరేషన్ జరిగితే మీ బిడ్డ ప్రాణాలకు అంత మంచిది అని చెప్పి డాక్టర్ తన పనిలో నిమగ్నమవుతాడు. శ్రీధర్ ఆలోచనలో పడతాడు. ఇప్పటికిప్పుడు 20 లక్షలంటే ఎలా అని సేవింగ్స్ అన్నీ కలిపి ఒక 5 లక్షలు, నేను చేసే బ్యాంకులో ఒక 5 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. కాబట్టి 10 లక్షలు ఉన్నట్టే. మిగిలింది ఎలా, ఎవరిని అడగాలి అని తెగ ఆలోచిస్తున్నాడు. ఇంతలో స్వప్నకు ఏదో ఆలోచన తట్టినట్లుగా వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్పి ఎలా అయినా డబ్బు ఏర్పాటు చేయమని అడిగింది. ఆయన, అమ్మ స్వప్న, నా దగ్గర అంత డబ్బు ఎక్కడిది ఇప్పటికిప్పుడు, ఉన్నది కాస్త నీకు నీ పిల్లలకు ఇస్తూ వచ్చాను. గట్టిగా అయితే ఒక 50,000 సర్దగలను, అంతేగాని అంత ఎక్కువ నా దగ్గర ఎలా వస్తాయమ్మా అన్నారు. స్వప్న మామయ్య గారితో మాట్లాడడం విన్న శ్రీధర్ ఆయన ఒక 5 లక్షల వరకు సర్దితే మిగిలినవి బయట ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. స్వప్న ఫోన్ కట్ చేసి నాన్న దగ్గర అంత డబ్బు లేదు అని అంటున్నారని శ్రీధర్కు చెప్పింది. దాంతో ఏం చెయ్యాలో శ్రీధర్కు ఏం అర్థం కావటం లేదు. అలా ఆలోచిస్తూ తలను రెండు చేతులతో పట్టుకుని కూర్చున్నాడు. స్వప్న ఏడుస్తుంది, ఇప్పుడు ఎలా అండి, నా బిడ్డ పరిస్థితి ఏమిటి అని. అలా చూస్తూ ఒక గంట గడిచిపోయింది. శ్రీధర్, నువ్వు ఇక్కడ ఉండు స్వప్న, నేను వెళ్ళి బ్యాంక్లో లోన్ అప్లై చేసి నా సేవింగ్స్ మనీ పట్టుకొస్తాను ముందు, తర్వాత ఏం చేసేది చూద్దామని చెప్పి శ్రీధర్ వెళ్ళాడు. మళ్ళీ 2 గంటల్లో తిరిగి హాస్పిటల్కి వచ్చి స్వప్నకి చెప్పి తన దగ్గర డబ్బు అకౌంట్లో కట్టడానికి వెళ్తుంటాడు. అప్పుడే డాక్టర్ శ్రీధర్కి ఎదురుగా వచ్చి ఎక్కడికి వెళ్ళారు మీరు అంటాడు. అది డాక్టర్ ఆపరేషన్కి డబ్బులు సర్దుబాటు చేసుకోవటానికి వెళ్ళాను అని అంటాడు. శ్రీధర్ గారు, మీరు డబ్బు కోసం కంగారు పడకండి, మీ పిల్లలకి అయ్యే ఖర్చు మొత్తం కట్టేశారు అంటాడు. శ్రీధర్ షాక్గా, ఏమిటండి మీరనేది, అంత డబ్బు ఎవరు కట్టారు అని అడుగుతాడు. ఐసీయూ నుంచి బయటకు వస్తున్న శ్రీధర్ తండ్రి అయిన సత్యనారాయణ గారిని చూపిస్తూ, అదిగో మా మాస్టర్ గారు కట్టారు అని అంటాడు డాక్టర్. నాన్నగారు ఇక్కడ ఆయనకి ఎలా తెలిసింది అని స్వప్నని అడుగుతాడు. నాకు తెలియదండి, నేను ఫోన్ చేయలేదు అంటుంది స్వప్న. కంగారు పడకండి, మీ పరిస్థితి చూసి మాస్టర్ గారికి నేనే చెప్పాను. మీరు మాకు సంతకం చేసిన ఫామ్లో మాస్టర్ గారి పేరు అడ్రస్ చూసి ఆయనకు కాల్ చేశాను అంటారు. ఇంతలో శ్రీధర్ తండ్రి గారి దగ్గరికి వచ్చి, ఏరా పండగ అది ఎలాగో రావటం మానేశారు, కనీసం ఇలాంటి టైంలోనైనా మేము గుర్తుకు రాలేదా మీకు అని అడుగుతాడు. అవునులే, మా నాన్న ఎప్పుడూ రూపాయి ఇచ్చింది లేదు, ఇప్పుడు ఇంత డబ్బు అంటే ఇస్తాడా ఏమిటి అనుకున్నావు కదూ. అయ్యో అలా ఏమీ కాదు నాన్న, ముందు నా దగ్గర ఉన్నది కట్టేసి అప్పుడు మీకు విషయం చెబుదాము అనుకున్నాను, నన్ను క్షమించండి నాన్న అని ఆయన్ని హత్తుకుంటాడు శ్రీధర్. ఎప్పుడు ఏమి ఇవ్వను నాన్న, ఒక్కసారిగా ఇంత మొత్తం అంటే ఏమంటారో అని చెప్పడు, అందుకే క్షమాపణలు అడుగుతాడు.
స్వప్నకు ఆ నిమిషం తన మామగారు తన పిల్లల పాలిట దేవుళ్ళ అనిపించి ఆయన కాళ్ళ మీద పడి బోరున ఏడుస్తుంది. ఎప్పుడూ మామగారు పిసినారి, డబ్బులు ఎవరికీ ఖర్చు పెట్టరు అని తిట్టుకోవడం గుర్తుకు వచ్చి ఇంకా ఇంకా ఏడుస్తుంది. ఆయన అలా ఉండబట్టే ఈరోజు తన బిడ్డ బ్రతికి బయటపడ్డాడు అని అనుకుంటుంది. మామగారి ముందు చూపుకు మురిసిపోయి మనసులోనే ఆయనకు శతకోటి వందనాలు తెలుపుకుంటుంది. కోడల్ని పైకి లేపి, ఏడవకు తల్లి, పిల్లలకి ఏం కాదు, వాళ్లకు క్షేమంగా ఉంటారు, నాది పూచి అంటారు శ్రీధర్. కానీ నాన్న అంత డబ్బు ఇప్పటికిప్పుడు ఎలా అని నాంచుతాడు. దానికి ఆయన నవ్వుతూ, నాకు నెల నెలా వచ్చే పెన్షన్, మన పొలం మీద వచ్చే ఆదాయం మొత్తం పిల్లల భవిష్యత్తు కోసం అని దాచిపెడుతున్నాను. కానీ నా మనవళ్లకు ఇలా ఉపయోగపడవలసి వస్తుందని అనుకోలేదు అని అప్పుడే పిల్లలను అలా నిర్జీవంగా పడి ఉండటం చూసి గుర్తుకు వచ్చి ఆయనకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. మామగారి గురించి అంత తప్పుగా ఆలోచించినందుకు స్వప్న ఏడుస్తుంది. శ్రీధర్ అమ్మాయిని సముదాయించు అని కొడుక్కి చెప్తాడు. స్వప్న వైపుకు తిరిగి, మన పిల్లలకు ఇంకా ఏం భయం లేదు అని స్వప్నకు ధైర్యం చెప్తాడు శ్రీధర్. ఆ సాయంత్రానికి ఆపరేషన్ చేయడం మొదలు పెడతారు. కొద్ది సమయం తర్వాత డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వస్తారు. ముగ్గురు కంగారుగా ఆయన దగ్గరికి వెళ్తారు. డాక్టర్ నవ్వుతూ, ఇంకా మీ మనవడి ప్రాణానికి వచ్చిన భయం ఏం లేదు, ఆపరేషన్ సక్సెస్ అని చెప్తాడు. వెంటనే శ్రీధర్, స్వప్న డాక్టర్కు చేతులెత్తి దండం పెడతారు. అయ్యో, మీరు ఇలా చేయటం ఏం బాగాలేదండి, నాకు మాస్టర్ గారి రుణం తీర్చుకునే అవకాశం ఇలా వచ్చింది అని అనుకుంటున్నానని ఆయన ఆశీర్వాదం తీసుకుంటాడు డాక్టర్. అవును శ్రీధర్, డాక్టర్ ఆపరేషన్కి అయ్యే ఖర్చు తప్ప తన ఫీజు కానీ హాస్పిటల్ ఖర్చు కానీ మరో విధమైన వాటికి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు డాక్టర్ అని చెప్తారు ఆయన. డాక్టర్ వైపు కృతజ్ఞతతో చూస్తారు శ్రీధర్, స్వప్న. అయ్యో మాస్టర్ గారు, అవన్నీ ఇప్పుడు ఎందుకు, అయినా నేను చేసింది ఏమీ లేదు. ఆ రోజు మీరు నా చదువు ఆగిపోకుండా సహాయం చేసి నాకు విద్యాభిక్ష పెట్టారు. దానికి ప్రతిఫలంగా ఏదో నాకు చేతనైంది చేశాను అని అంటారు. అలా కొంచెం సేపు వాళ్ళ మాటలు సాగాక మాస్టర్ గారు, ఒక వారం తర్వాత పిల్లల్ని డిశ్చార్జ్ చేస్తాం, అప్పటి వరకు వారి బాధ్యత నాది అని మాట ఇచ్చి మాస్టర్ గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయమే స్వప్న తల్లిదండ్రులు పిల్లల్ని చూడటానికి హాస్పిటల్కి వస్తారు. చూసి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోతారు. శ్రీధర్ స్వప్న తండ్రితో ముభావంగా ఉంటాడు. అవసరానికి సహాయపడలేదన్నట్టు ఆ విషయం అర్థం చేసుకుని స్వప్న శ్రీధర్ దగ్గరికి వచ్చి, ఏమండి నన్ను క్షమించండి అంటుంది. ఏంటి స్వప్న, ఎందుకు ఇలా అంటున్నావని అడుగుతాడు శ్రీధర్. ఇన్ని రోజులు మా నాన్నగారు మాత్రమే మనల్ని అర్థం చేసుకుని అన్నీ పెడుతూ చూస్తున్నారని గర్వపడుతూ అత్తయ్య మామయ్యలను తక్కువ చేసి మాట్లాడాను. నిజంగా ఈరోజు నా మామగారు కనుకే లేకపోతే నా బిడ్డల పరిస్థితి ఏమిటి అనే ఊహ వస్తేనే భయం వేస్తుందండి అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ అన్నది స్వప్న.
స్వప్న మనసులోని భావాన్ని అర్థం చేసుకుని శ్రీధర్ స్వప్నను దగ్గరకు తీసుకుని, నువ్వెప్పుడూ అలా అనుకోకు. మా వాళ్ళు ఎక్కువ మీ వాళ్ళు తక్కువ అని. అందరూ మనకు సమానమే, వాళ్లకు మనం సమానమే. మీ నాన్నగారైనా మా నాన్నగారైనా చూసేది పెట్టేది మనకి మన పిల్లలకి కదా. ఎవరికి తగిన విధంగా వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది మన సంతోషంగా ఉండటం అంతే. ఇక నుంచి మనం కూడా వాళ్ళను అంతే ప్రేమగా చూసుకుందాం, సరేనా అంటాడు శ్రీధర్. ఆ సరే అంటుంది స్వప్న నవ్వుతూ. పిల్లలు డిశ్చార్జ్ అయ్యి బాగా కోలుకున్నాక ఇదివరకులా అంతా మామూలు అయ్యాక ఒకసారి అత్తగారింటికి ఒకసారి అమ్మగారింటికి వెళుతూ సంతోషంగా ఉన్నారు అందరూ.